మీరు పుష్పక విమానం చేసినప్పుడు సునీల్ గారితో ఒక రోల్ ఉంటుంది, అంటే పోలీస్ని బెదిరించే క్యారెక్టర్. సో ఆ విధంగా ఈ మూవీలో ఆ ముగ్గురితో మీరు ఏమన్నా బెదిరింపులు కానీ లేదంటే ఆ టైప్ ఆఫ్ ఇన్సిడెంట్స్ సీన్స్ కానీ ఏమన్నా ఉన్నాయా?
నిజంగా చెప్పాలంటే బెదిరింపుల ఇది కాదండి అస్సలు. ఫుల్ ఫన్ లవింగ్, అసలు ముగ్గురితో ఫుల్ మజా ఉండే ఇది అండి. It is nothing like Pushpaka Vimanam. Sunil సార్తో చేసినాగా ఆ టోన్ మాత్రం అస్సలు కాదు.
అసలు ఆ టోన్కి ఇప్పటికి కూడా మర్చిపోలేకపోతున్నాం. రీల్స్లో కానీ యూట్యూబ్ షార్ట్స్లో కానీ ట్రెండ్ అవుతూ ఉంటుంది. సో అప్పుడు చేసినప్పుడు మీ ఫీలింగ్ ఏంటి అప్పుడు?
ఎప్పుడండి? అప్పుడా ఇప్పుడా?
అప్పుడు.
2 ఇయర్స్ అయింది యాక్చువల్లీ. అంటే ఆ సీన్ గురించి చెప్పాలంటే వెరీ అది ఆ సీన్ యాక్చువల్లీ నేనే మొత్తం తెలంగాణలో రాశానండి. సో డైరెక్టర్ గారు నువ్వే రాసుకో తెలంగాణలో అని ఒక్కటే వన్ టేక్ చేద్దాము అని చెప్పి నేను సునీల్ సార్ ప్లాన్ చేసి మొత్తం చేశాము. సో అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి అంత వైరల్ అవుతుందని. అంటే ఇప్పటికీ కూడా if someone looks at me, మీరు పుష్పక విమానంలో ఆ సీన్ చేశారు కదా అని అంటారు. సో I'm very grateful, అంత వైరల్ అవుతుందని అస్సలు అనుకోలేదు.